Hello hi friends, welcome to Sravani Farms YouTube channel. ఎవరైతే మన ఛానల్కి ఫస్ట్ టైం విజిట్ అయ్యి మన ఛానల్లో కనుక వీడియోస్ చూస్తున్న వాళ్ళు మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని మాకైతే మీ సపోర్ట్ని అయితే తెలియచేయండి. అదేవిధంగా మన ఛానల్కి సంబంధించినటువంటి వాట్సాప్ గ్రూపుల్లో మీరు ఇంకా ఎవరైనా జాయిన్ అవ్వాలనుకుంటే వాటికి సంబంధించినటువంటి గ్రూప్ లింక్స్ అనేది కింద డిస్క్రిప్షన్ బాక్స్లో అవైలబుల్గా ఉన్నాయి. సో మన ఛానల్ Sravani farms యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే ఐదు వేల లోపల కోళ్ళు ఏదున్నా సరే ఆ గ్రూపుల్లో కానీ ఈ ఛానల్లో కానీ అప్లోడ్ చేయడం జరుగుతుంది. అవి మిస్ అవ్వకుండా చూడాలనుకుంటే గ్రూపులో జాయిన్ అవ్వండి. గ్రూప్ లింక్ ఓపెన్ కాకపోతే మీకు స్క్రీన్ పైన కనిపిస్తుంది కదా seven zero nine three four seven nine two five three, ఆ నెంబర్కి మీరు మెసేజ్ చేసి Sravani farms గ్రూప్లో యాడ్ చేయమని చెప్పినా సరే ఆ గ్రూప్లో మీకైతే యాడ్ చేయడం జరుగుతుందండి. మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, ఐదు వేల లోపల చిన్నపాటి బరిలో వాడుకునేటువంటి పుంజులు ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు మాత్రమే దీంట్లో జాయిన్ అవ్వండి. సో ఈ ఛానల్లో చిన్నపాటి బరిలో పుంజులు మాత్రమే వస్తాయండి. చాలా రీజనబుల్ ధరల్లో అప్లోడ్ చేయడానికి అయితే ప్రయత్నిస్తాను. ఇప్పుడు ముఖ్యంగా ఈ వీడియో విషయానికి వస్తే ఈ వీడియో మనకి మున్నా బ్రదర్ పంపడం జరిగిందండి. బ్రదర్ యొక్క అడ్రస్ కనుక చూసుకున్నట్లయితే నెల్లూరు డిస్టిక్, ఆంధ్రప్రదేశ్ స్టేట్ నుంచి అయితే వీడియో మనకి రావడం జరిగింది. సో వీడియో స్టార్ట్ చేసే ముందు ఈ విధంగా ఫొటోస్ పంపిస్తే ఎవరు ఇంట్రెస్ట్ చూపించరండి. కోడి బాగుందని నీకు తెలుసు, నాకు తెలుసు. సో చూసే సబ్స్క్రైబర్స్ వ్యూవర్స్కి కూడా తెలియాలి కాబట్టి ఫొటోస్ మంచిగా తీయండి. మున్నా బ్రదర్ ఈ వీడియోలో కత్తికాలకు సంబంధించినటువంటి పుంజునైతే అమ్మకానికి అయితే పంపించారు. దీని యొక్క రంగు కనుక చూసుకున్నట్లయితే అబ్రాస్ మైలాగా చెప్పారండి. దీని యొక్క రంగు అనేది అబ్రాస్ మైలాగా చెప్పారు. ఎత్తు కనుక చూసుకున్నట్లయితే ఇరవై మూడు వరకు అయితే వస్తుందండి హైట్ అనేది. వెయిట్ కనుక చూసుకున్నట్లయితే మూడున్నర కేజీ పైన ఉంటుందండి, త్రీ అండ్ హాఫ్ కేజీ కంటే పైనే ఉంటుంది. డబుల్ బాడీ కలిగినటువంటి పుంజు. సో ఫొటోస్కి అయితే సరిగ్గా రావట్లేదని చెప్పారండి. లైవ్లో అయితే చాలా బాగుంటుందని చెప్పారు పుంజు అనేది. సో దీని యొక్క వయసు కనుక చూసుకున్నట్లయితే పది నెలలు వయసు కలిగినటువంటి పుంజుగా చెప్పారండి, పట్టా పుంజు. ఫైనల్గా దీని యొక్క ధర వచ్చేసి మూడు వేల ఎనిమిది వందలు చెప్తున్నారండి, త్రీ థౌజండ్ ఎయిట్ హండ్రెడ్ రూపీస్గా చెప్తున్నారు. ఈ చెప్పిన ధర ఏదైతే ఉందో అదైతే ఫిక్స్డ్ ధర అయితే కాదండి. ఖచ్చితంగా ఇందులో అయితే స్వల్పంగా డిస్కౌంట్ అయితే ప్రొవైడ్ చేస్తారని బ్రదర్ మనతో క్లియర్గా చెప్పడం జరిగింది. బ్రదర్కి సంబంధించినటువంటిది ఇది ఐదో వీడియో అండి. ఇప్పటి వరకు పెట్టిన ప్రతి పుంజు సోల్డ్ అవుట్, రీజనబుల్ ప్రైజెస్లో పెడతారు. చిన్నపాటి పరిలో వాడుకునేటువంటి పుంజులు పెడతారు కాబట్టి వెంటనే సేల్ అయిపోతాయి. సో మీకైతే ఆ ప్రాబ్లం లేదు. ట్రస్టర్ పర్సన్ ఇప్పుడు దాకా నాలుగైదు పుంజులు మన ఛానల్ తరఫున ట్రాన్స్పోర్ట్ కూడా చేశాడు. ఈ వీడియోలో కనిపిస్తున్న పుంజు మీలో ఎవరికైనా నచ్చి ఖచ్చితంగా తీసుకోవాలన్న ఆలోచన మీకు కానీ కలిగినట్లయితే బ్రదర్ యొక్క నెంబర్ అయితే అన్ని వీడియోస్ లాగే ఈ వీడియోలో కూడా టైటిల్లో ఉంటుంది. ఆ నెంబర్కి కాల్ చేయండి, ఫొటోస్ వీడియోస్ పెట్టించుకోండి. వీడియో కాల్లో ఒకటి రెండు సార్లు కోడింగ్ చెక్ చేసుకున్న తర్వాతే మీకు ఓకే అనిపిస్తే పేమెంట్ వేసుకొని ట్రాన్స్పోర్టేషన్ అయితే చేయించుకోవచ్చండి. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే వీడియోని లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, మాకు మీ సపోర్ట్ని తెలియజేయండి. ఆల్రెడీ సబ్స్క్రైబ్ చేసుకుని వీడియోస్ చూస్తున్న ప్రతి ఒక్కరికి పేరు పైన ధన్యవాదాలు తెలుపుతూ సెలవు తీసుకుంటున్నాను. Thanks for watching friends.